పంచవటి అరణ్యంలో పక్షుల కిలకిల, వృక్షాల నిశ్శబ్దం మధ్య రాముడు ధ్యానంలో కూర్చున్నాడు. సీతమ్మ పూలు ఏరుకుంటూ ఉంది. లక్ష్మణుడు అరణ్యాన్ని గమనిస్తున్నాడు.
సీతమ్మ, ఈ అరణ్యం ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఇక్కడ ప్రకృతి కూడా ధర్మాన్ని పాటిస్తున్నట్లు అనిపిస్తోంది. మన వనవాసం కష్టమైనదైనా మీ సన్నిధి వల్ల ఇది సుఖంగా మారింది. మీరు సంతోషంగా ఉన్నారంటే నాకు అదే నిజమైన రాజ్యం.
ప్రభూ, మీరు నా పక్కన ఉన్నప్పుడు అరణ్యం కూడా అయోధ్యలా అనిపిస్తోంది. మీ ధర్మనిష్ఠ, మీ కరుణ ఈ అడవికి పవిత్రతను అందిస్తున్నాయి. మీ సేవ చేయడం నా భాగ్యం.
అన్నయ్య, మీరిలాగే ధ్యానంలో ఉండండి. నేను అరణ్యాన్ని కాపలా కాస్తూ ఉంటాను. ఏ అపాయం వచ్చినా మీ సేవకుడిగా ముందుంటాను. సీతమ్మను రక్షించటం నా ప్రాణధర్మం.
బంగారు సింహాసనంపై రావణాసురుడు ఆలోచనలో ఉన్నాడు. మారీచుడు ప్రవేశిస్తాడు.
మారీచుడా, అయోధ్య యువరాజుడు రాముడు నన్ను అవమానించినట్టు అనిపిస్తోంది. అతని ధర్మం, అతని భార్య సౌందర్యం నన్ను కలవరపెడుతున్నాయి. సీతను పొందటం నా గర్వానికి అవసరం.
మహారాజా, రాముడు సాధారణ మనిషి కాదు. ఆయన ధర్మానికి ప్రతిరూపం. ఆయనతో శత్రుత్వం మనకే వినాశనం తెస్తుంది. దయచేసి ఈ ఆలోచన వదిలేయండి.
మీరు భయపడుతున్నట్లు మాట్లాడుతున్నారు మారీచుడా. నేను లంకాధిపతిని, త్రిలోక విజేతను. రాముడి బలాన్ని నేను లెక్కచేయను. మీరు మాయమృగంగా మారి నా ఆజ్ఞ నెరవేర్చాలి.
అరణ్యంలోని నిశ్శబ్దంలో నడుస్తున్న sita కళ్ల ముందు బంగారు కాంతులతో మెరిసే ఒక అద్భుతమైన జింక ప్రత్యక్షమైంది. సూర్యకాంతిలో అది స్వర్ణంలా మెరుస్తూ sita మనసును మంత్రముగ్ధం చేసింది.
ప్రభూ, మీరా జింకను చూశారా? అది ఎంత అందంగా ఉందో! అలాంటి మృగం నేను ఎప్పుడూ చూడలేదు. దయచేసి దాన్ని పట్టుకుని నాకు కానుకగా ఇవ్వండి.
సీతమ్మ, అరణ్యంలో ఇలాంటి మృగాలు మాయగా ఉండే అవకాశం ఉంది. కానీ మీ కోరికను నిరాకరించడం నాకు ఇష్టం లేదు. లక్ష్మణ, మీరు సీతమ్మను కాపాడండి.
అన్నయ్య, మీరు నిశ్చింతగా వెళ్ళండి. సీతమ్మకు ఏ ప్రమాదం రానివ్వను. నా ప్రాణం ఉన్నంత వరకు ఆమె రక్షణ నా బాధ్యత. మీరు త్వరగా తిరిగి రండి.
అరణ్యంలో బంగారు జింకను వెంబడిస్తూ రాముడు ముందుకు నడిచాడు. అదేవేళ జింక చెట్ల మధ్య పరుగెత్తుతూ కనిపించింది. రాముడు బాణం సంధిస్తాడు. మాయమృగం గాయపడుతుంది.
లక్ష్మణ, సహాయం చేయండి, నన్ను రక్షించండి. ఆహా!
లక్ష్మణ, అది రాముడి స్వరంలా ఉంది. మీరు వెంటనే వెళ్ళి ఆయనకు సహాయం చేయాలి. ఇక్కడ నన్ను ఒంటరిగా వదిలినా పర్వాలేదు.
అమ్మా, అది మాయ కావచ్చు. అన్నయ్యకు ఎలాంటి ప్రమాదం ఉండదు. మీ ఆజ్ఞకు విరుద్ధంగా ఉండడం నాకు బాధగా ఉంది. కానీ మీ రక్షణే నా ధర్మం.
లక్ష్మణ, నా మనసు కలవరపడుతోంది. రాముడికి ఏదో అపాయం జరగబోతుందేమో. దయచేసి వెళ్ళి చూడండి.
సరే సీతమ్మ, నేను వెంటనే వెళ్ళి రాముణ్ణి చూసొస్తాను. కానీ ఈ గీతను మాత్రం ఎప్పటికీ దాటకండి. ఈ రేఖలో ఉన్నంత వరకు అది మిమ్మల్ని రక్షిస్తుంది.
తన మాయాశక్తితో రూపం మార్చుకుని భిక్ష అడిగే నిరుపేద సాధువులా నటిస్తూ అమాయకురాలైన సీతను మోసం చేయాలనే దుష్ట ఉద్దేశంతో ravana ఆమె నివాసం వైపు నెమ్మదిగా అడుగులు వేస్తూ చేరుకుంటాడు.
అమ్మా, నేను ఆకలితో ఉన్న సాధువును. మీ దయ ఒక ముద్దన్నమైతే నా జన్మ ధన్యమవుతుంది. అతిథి సేవ మీకు శోభిస్తుంది.
మహాత్మా, అతిథి దేవతతో సమానం. నేను భిక్ష తెచ్చిస్తాను.
ఒక సన్యాసిని ఇలాగే గీత బయట నిలబడి భిక్ష వేయడం ధర్మమా దేవి? ఆకలితో వచ్చిన సాధువుని దగ్గరకు కూడా రానివ్వకుండా అవమానించటం మీలాంటి పతివ్రతకు తగిన పని కాదే.
స్వామీ, నా ధర్మం ఎవరినీ బాధ పెట్టకూడదని చెప్తుంది. మీకు అవమానం కలగటం నేను సహించలేను. అందుకే మీకు భిక్ష ఇవ్వడానికి ఈ గీత దాటి వస్తున్నాను.
sita పావనమైన పాదం గీత దాటిన క్షణమే ఆ సాధువు రూపం కరిగిపోయి భయంకరమైన ravana అసలు రూపం వెలుగులోకి వచ్చింది. ఆమెను అపహరించటానికి అతడు మాయా కుట్రను అమలు చేశాడు.
లక్ష్మణ, నా హృదయం బరువుగా ఉంది. ఏదో అపశకునం జరుగుతున్నట్లు అనిపిస్తోంది. sita మనకంటే ఎంతో దూరంగా అనిపిస్తోంది. త్వరగా తిరిగి వెళ్దాం.
రామలక్ష్మణులు త్వరగా ఆశ్రమానికి చేరారు. ఆశ్రమం మౌనంగా ఖాళీగా కనిపించింది. sita పిలుపులకు సమాధానం రాలేదు. వాయువులో ఒక విషాదం తేలియాడింది.
సీతమ్మ, మీరెక్కడున్నారు? నా నిర్లక్ష్యం వల్ల మీకీ కష్టం వచ్చింది. ధర్మం తప్పినా దానికి శిక్ష తప్పదు.
రాముడు శోకంతో అడవిలో నడుస్తున్నాడు. లక్ష్మణుడు వినయంగా ఆయన వెంటే ఉన్నాడు.
లక్ష్మణ, ఈ అరణ్యం కూడా ఈరోజు నిశ్శబ్దంగా ఉంది. సీతమ్మ లేకుండా ఈ భూమి ఖాళీగా అనిపిస్తోంది. నా బాధ్యతలో జరిగిన తప్పు నన్ను కాల్చేస్తోంది.
అన్నయ్య, మీరు మీ మీద అతిగా నింద వేసుకోకండి. ఇది విధి పరీక్ష. ధర్మపథంలో నడిచే మీకు భగవంతుడు తప్పకుండా మార్గం చూపిస్తాడు. నేను మీతోనే ఉంటాను.
రక్తంతో తడిసిన పక్షి శరీరం అరణ్యపు నేలపై కంపిస్తూ పడి ఉంది. అది జటాయువు, ధర్మానికి ప్రాణమిచ్చిన వీరుడు.
rama, కాపాడలేకపోయాను. నీ సీతను రక్షించడానికి ప్రాణాలతో పోరాడాను. కాని ravana డి బలం ఎదుట నా రెక్కలు విరిగాయి. అయినా నా ధర్మం నేను విడిచిపెట్టలేదు.
ఓ మహావీర జటాయువా, నీ శరీరం గాయాలతో నిండిపోయింది. నా sita కోసం నీవు ఇలా బలయ్యావా? నీ రుణం నేను ఎప్పటికీ మర్చిపోను.
rama, ravana లంక దిశగా ఆకాశ మార్గంలో నీ సీతను ఎత్తుకెళ్ళాడు. దక్షిణ దిశ గుర్తుపెట్టుకో.
పక్షిరాజా, మీరు నా తండ్రితో సమానులు. ధర్మం కోసం ప్రాణాలు అర్పించిన మీ త్యాగం శాశ్వతం. మీకు నేను పుత్రకర్మలు చేస్తాను.
అరణ్యంలో లోతుగా నడిచారు రామలక్ష్మణులు. ముందు ఒక పాత గుడిసె కనిపించింది. దాని ముందు ఒక వృద్ధ స్త్రీ నిలబడి ఉంది.
ప్రభూ, మీరు వస్తారని ఎన్నాళ్లుగానో ఎదురుచూశాను. ఈ పండ్లు మీకోసం నా హృదయంతో శుభ్రం చేశాను. దయచేసి స్వీకరించండి.
అమ్మా శబరి, మీ భక్తి నాకు రాజ్యాలకన్నా విలువైనది. శుద్ధ హృదయంతో ఇచ్చినదే నాకు మహాప్రసాదం. మీ ఆశీర్వాదం నాకు శక్తి.
కొంత దూరం అరణ్యంలో నడిచిన తరువాత వానర వేషంలో హనుమంతుడు దగ్గరకు వస్తాడు.
ప్రభూ, మీరెవరో నాకు తెలీదు. కాని మీ ముఖంలో దైవిక కాంతి కనిపిస్తోంది. మీ బాధకు కారణం చెప్పగలిగితే సహాయం చేయగలనేమో.
వీరా, నేను అయోధ్య రాముణ్ణి. నా భార్య సీతమ్మను ravana డు అపహరించాడు. ఆమెను కనుగొనే మార్గం మీకు తెలుసుంటే దయచేసి చెప్పండి.
ప్రభూ, మీరు రాముడని తెలిసిన క్షణమే నా జన్మ సార్థకమైంది. నేను మీ సేవకుడిని. మీ పాదాలే నా ఆశ్రయం.
హనుమంతుడు తన అసలు రూపాన్ని చూపించి రాముడి పాదాల దగ్గర వంగి నమస్కరించాడు. హనుమంతుడు రాముణ్ణి ఋష్యమూక పర్వతం వైపు తీసుకెళ్లాడు. అక్కడ భయంతో ఉన్న సుగ్రీవుడు నిలబడి ఉన్నాడు. విధి ఇద్దరు వీరులను కలిపింది.
సుగ్రీవా, వీరు సాధారణ మనుషులు కారు. ఈయన ధర్మస్వరూపుడు శ్రీరాముడు. తన భార్య సీతను వెతుకుతున్నాడు. నీ బాధను తొలగించే శక్తి ఇతనిలో ఉంది.
ధర్మమూర్తి rama, నా పేరు సుగ్రీవు. నేను ఈ పర్వతంలో నివసిస్తున్న వానరరాజు. నా అన్న వాలి నన్ను అన్యాయంగా తరిమేశాడు. నా సేన, నా జీవితం, నా భవిష్యత్తు అంతరించిపోయింది. అతని కోపం, దోషం, బలం నన్ను భయపెడుతున్నాయి. rama, మీ ధర్మభావనతో న్యాయం చేసి నాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
రాముడు సుగ్రీవుడి మాటలు వినగా అతని హృదయంలో దయ, సత్యభక్తి, ధర్మభావన కలిసిపోయాయి. అతను తన సేనను సమీకరించి సుగ్రీవుడికి న్యాయం చేయడానికి సిద్ధమయ్యాడు. ఇక సుగ్రీవు రాముడి సాయంతో వాలి అన్యాయాన్ని శాంతింపజేసే దిశగా అడుగులు వేయబోతున్నాడు. కథ మీకు నచ్చితే మరియు తదుపరి భాగాన్ని చూడాలనుకుంటే దయచేసి కమెంట్ చేయండి.
శివరాంపురం అనే ఒక మారుమూల గ్రామంలో మల్లయ్య అనే ఒక పేద కూలీ తన కుటుంబంతో కలిసి జీవిస్తున్నాడు. మల్లయ్య రోజూ చేసే కష్టం మీదే ఆ ఇంట్లో ఉన్న నాలుగు ప్రాణాల బతుకు ఆధారపడుంది.
ఏమండి, మొన్న ఆ మధ్య సరితకి సంబంధం చూస్తానన్నారు. అప్పట్నుంచి ఆ విషయం మీద మళ్లీ మాటే లేదు. ఏమైనా సమస్య వచ్చిందా అని మనసు కుదుటపడటం లేదు.
సమస్యలు లేనప్పుడు ఈ జీవితం ఎందుకిలా ఉంటుంది గౌరీ? రోజూ సంపాదించేది రోజుకే సరిపోతుంటే పెళ్లి అనే మాటే నన్ను లోపల్నుంచే భయపెడుతుంది.
భయపడితే పరిస్థితులు మారవు కదండి. ఈరోజు కాకపోతే రేపు మిగిలిన పిల్లలు కూడా పెళ్లి వయసుకు వస్తారు. మనమే ధైర్యంగా ముందుకు రావాలి.
నువ్వు చెప్పింది నిజమే. ఎలా అయినా సరే ఈ ఏడాదిలో సరితను మంచి చేతిలో పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను.
తన కష్టాలతో కుటుంబాన్ని నడిపించడమే మల్లయ్యకు పెద్ద పోరాటం. అలాంటి మనిషికి కూతురు పెళ్లి అంటే మరో కొండంత భారం. మల్లయ్య ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు విరామం లేకుండా తన శక్తి అంతా పెట్టి చాలా కష్టపడి పనిచేశాడు.
మీరందరూ ఈరోజు చాలా కష్టపడి పనిచేశారు. ఇప్పుడే కొంచెం విశ్రాంతి తీసుకోండి. మీ అందరికీ ఈరోజు జీతం నేనే ఇస్తాను.
ఈ నెల ఖర్చులు కాస్త ఎక్కువయ్యాయన్నా. నేను చేసిన పనికి కొంచెం ఎక్కువిస్తే ఇంట్లో కొంత ఊరట ఉంటుంది.
నువ్వు ఎప్పుడూ నమ్మకంగా పనిచేస్తావు. నువ్వు అడిగినట్టే ఇస్తాను. ఇందులో ఆలోచించాల్సింది ఏం లేదు.
పట్నంలో శ్రీనివాస్ అనే వ్యాపారవేత్త తన భార్య మాధవి, కొడుకు కార్తిక్తో కలిసి ఆడంబరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. శ్రీనివాస్కు తన కొడుకు అంటే ప్రాణం. కుటుంబంలో అతడే ఒక్కగానొక్క కుమారుడు కాబట్టి అతడిని ఎక్కువగా ముద్దు చేసి పెంచాడు. దాంతో కొడుకు చెడుబాట పట్టి ఎప్పుడూ పార్టీలు చేసుకుంటూ ఎలాంటి పని చేయకుండా కాలం గడుపుతున్నాడు.
డాడీ, ఈరోజు నైట్ ఫ్రెండ్స్తో పార్టీ ఉంది. అందరూ పెద్ద హోటల్లో కలుస్తున్నారు. చాలా స్పెషల్ పార్టీ అంట. మిస్ అయితే బాగుండదు. నా అకౌంట్లో కొంచెం ఎక్కువగా డబ్బులు వేస్తే సరిపోతుంది.
డబ్బుల సంగతి కాదు నాన్న. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలని మాత్రమే కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో పరిస్థితులు బాగోలేవు కదా. అందుకే నా మనసు కాస్త కలవరపడుతోంది. నువ్వు సురక్షితంగా ఇంటికి తిరిగి రావడమే నాకు ముఖ్యం.
ప్రతిసారి ఇదే మాటలు డాడీ. నాకు నా జీవితం ఎలా జీవించాలో బాగా తెలుసు. నేను చిన్నపిల్లాడిని కాను కదా. అన్ని విషయాలు అర్థమవుతాయి. మీరు అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నన్ను నమ్మండి.
సరే, నేను డబ్బులు పంపిస్తాను. కానీ బయటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండు. ఏం జరిగినా వెంటనే నాకు ఫోన్ చేయాలి.
మీరిలా ప్రతిసారి డబ్బులిస్తూ ఉంటే వారికి విలువలు ఎలా తెలుస్తాయి? మనమే వాడిని పాడు చేస్తున్నామేమోనని నాకు చాలా భయం వేస్తోంది. ఈ రోజు కాదు, రేపు కాదు, ఎప్పుడో ఒకరోజు దాని ఫలితం మనకే తగులుతుంది.
ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాడు? చిన్న వయసులో కొంచెం స్వేచ్ఛ ఇవ్వకపోతే అతడికి మనసు నిండదు. నేను సంపాదించిందంతా వాడికోసమే కదా. ఎక్కువగా ఆలోచించకు. కాలమే అన్నీ నేర్పిస్తుంది.
బిడ్డలారా, డబ్బు ఉంటేనే జీవితం కాదు. మనిషికి నిజమైన సంపద అంటే మంచి మనసు, మంచి విలువలు. కష్టం తెలిసినవాడే జీవితాన్ని గౌరవంగా జీవించగలడు.
నాన్న, మీరు చెప్పింది నిజమే. మాకు కష్టం విలువ అర్థమవుతోంది. మీ చూపించే దారిలోనే మేంలోనే మేం నడుస్తాం.
మల్లయ్య తన జీవిత అనుభవాలతో కూతుళ్లకు మంచి విలువలు నేర్పుతున్నాడు. ఆ మాటలు వారి మనసుల్లో లోతుగా నిలిచిపోతాయి.
నాన్నా, ఈ పుస్తకం నాకు చాలా అవసరం. రేపు పరీక్ష ఉంది. ఇది లేకుండా చదవలేను.
ఎప్పుడు నువ్వే తీసుకుంటావు. ఈసారి నాకు అవసరం ఉన్నా కూడా నువ్వు అర్థం చేసుకోవడం లేదు.
పిల్లలు, వస్తువుల కోసం గొడవ పడితే మనసులు దూరమవుతాయి. అర్థం చేసుకుంటే ప్రేమ ఇంకా పెరుగుతుంది.
శ్రీనివాస్, కార్తిక్, మాధవి కలిసి కారులో ప్రయాణం చేస్తున్నారు. బంధువులింట్లో జరిగే ఒక శుభకార్యానికి వెళ్లేందుకు వారు బయలుదేరారు. మాటలతో, నవ్వులతో వారి ప్రయాణం ఆనందంగా సాగుతోంది. వచ్చే వారం మన ఊర్లో పెద్ద జాతర ఉంది. పదేళ్లకు ఒకసారి మాత్రమే జరిగేది చాలా విశేషమైనది. మనమంతా కుటుంబంగా కలిసి వెళ్దాం, మంచి మార్పు వస్తుంది.
నాకిష్టం లేదు డాడీ. అక్కడికి వెళ్ళి గంటల తరబడి గుడిలో కూర్చోవడం నాకు నచ్చదు. నా ఫ్రెండ్స్తో వేరే ప్లానుంది. దయచేసి అర్థం చేసుకోండి.
మీ ఆరోగ్యం బాగోలేనప్పుడు అదే గుడిలో దేవుణ్ణి ఎంత మనస్ఫూర్తిగా మొక్కుకున్నామో గుర్తుందా? ఈ ఒక్కసారైనా మా మాట విను. ఇది మా కుటుంబం కోసం చేసిన కోరిక.
సరే అమ్మా, దాని గురించి తరువాత చూద్దాం.
మెల్లిగా నడపండి కార్తిక్. వేగం చాలా ఎక్కువగా ఉంది. నాకు భయంగా ఉంది. దయచేసి కాస్త నెమ్మదిగా నడపండి.
ఏం కాదమ్మా, మీరు టెన్షన్ పడకండి. నేను చూసుకుంటున్నాను. నాకు డ్రైవింగ్ బాగా వస్తుంది. ఇలాంటి రోడ్లలో నేను ఎన్నిసార్లు నడిపానో.
ఒక పెద్ద శబ్దంతో కారు అదుపు తప్పింది. క్షణాల్లో అన్నీ తలకిందులయ్యాయి. నిశ్శబ్దం భయానకంగా మారింది. మల్లయ్య పరిస్థితి చాలా విషమంగా మారింది. అతని శరీరమంతా రక్తస్రావం జరుగుతోంది. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు.
మేమెంత ప్రయత్నించినా ఆయన్ని కాపాడలేకపోయాం. సారీ, ఇది చెప్పడం మాకు చాలా బాధగా ఉంది.
మా ఇంటి పెద్ద దిక్కుపోయాడు. ఆయన లేకుండా ఈ ఇల్లు శూన్యంగా మారిపోయింది. ఇప్పుడు మా బతుకులు ఎలా సాగాలి? పిల్లల్ని ఎలా పోషించాలి? దేవుడా, ఈ బాధను మేమెందుకు అనుభవించాలి?
యాక్సిడెంట్ చాలా సీరియస్ కేసు. చట్టం ప్రకారం విచారణ తప్పదు. మీ అబ్బాయికి జైలు శిక్ష తప్పేలా కనిపించడం లేదు. ఇది సాధారణ ప్రమాదం కాదు.
ఒక్క తప్పుతో వాడి జీవితం మొత్తం నాశనం అవుతుంది సార్. వాడింకా చిన్నవాడు, తప్పు అర్థం చేసుకోలేకపోయాడు. దయచేసి ఒక్కసారి మానవత కోణంలో ఆలోచించండి. ఏదైనా మార్గం ఉంటే చెప్పండి సార్.
ఈ ప్రమాదం కేసు క్లోజ్ కావాలంటే కొంచెం చూసుకోవాలి, అర్థం చేసుకోండి. అన్నీ నిబంధనల ప్రకారమే జరగాలి కదా.
మీరు ఎంత డబ్బు అడిగినా ఇస్తాను సార్. నా కొడుకు భవిష్యత్తు నా చేతుల్లోనే ఉంది. దయచేసి ఈ కేసుని ఇక్కడితో క్లోజ్ చేయండి. మీకు నేను రుణపడి ఉంటాను.
సరే, చెప్పినట్టు జరిగితేనే ఈ విషయం ఇక్కడతో ఆగిపోతుంది. బయటికి వెళ్ళాక ఇది ఎవరికి తెలియకూడదు.
మల్లయ్య ఇల్లు అంతా విషాదంతో నిండిపోయింది. ఆ ఇంట్లో ఆనందం స్థానంలో నిశ్శబ్దం, కన్నీళ్లు మాత్రమే మిగిలాయి. తన పిల్లల ఆకలి తీర్చడానికి గౌరీ ఇంటింటా పనులకు వెళ్లడం మొదలుపెట్టింది. కష్టాల కుటుంబాన్ని ముందుకు నడిపిస్తోంది.
అమ్మా, నువ్వు ఒక్కదానివే ఎంత కష్టపడతావు. ఇప్పుడు నా పెళ్లి గురించి ఆలోచించకు. ముందు మనం బతకాలి, ఈ ఇంటిని నిలబెట్టాలి. నేను కూడా నీతో పాటు పనిచేస్తాను. మీ నాన్న ఉంటే ఇలా ఒక్కొక్కరిగా కూలిపోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఆయన ధైర్యమే మాకు బలంగా ఉండేది. ఇప్పుడు ఈ బాధను ఒంటరిగా మోయాల్సొస్తోంది.
ఇంటి పెద్దను కోల్పోయిన తర్వాత గౌరీ కుటుంబంపై కష్టాలు ఒక్కొక్కటిగా వచ్చిపడ్డాయి. బాధ, భయం, బాధ్యతలు అన్నీ ఒకేసారి ఆమెపై పడిపోయాయి.
ఆయన లేకుండా ఈ ఇంటిని, ఈ బాధ్యతలను ఎలా మోయాలో అర్థం కావడం లేదు. ప్రతి గోడ కూడా ఆయన జ్ఞాపకాలను గుర్తుచేస్తోంది. కాని పిల్లల కోసమైనా నేను నిలబడాలి.
ఆదాయం ఆగిపోవటంతో ప్రతిరోజూ గౌరీ కుటుంబానికి ఓ పరీక్షగా మారింది. అయినా ఆశను వదలకుండా జీవితంతో పోరాడాలని ఆమె నిర్ణయించుకుంది.
అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. త్వరగా మేం కష్టపడతామమ్మా, చదువుకుంటాం, ఇంటిని చూసుకుంటాం. నీ భారం మాపై పెట్టమ్మా, నువ్వు ఒంటరిగా లేవు.
ఆ చిన్న మాటల్లోనే గౌరీ హృదయానికి కొత్త ఆశ పుట్టింది. పిల్లల ప్రేమ, ధైర్యమే ఆ ఇంటికి నిజమైన బలమైంది. కొన్ని రోజులు గడిచాయి. లోపల దాచుకున్న భయం, ఒత్తిడి శ్రీనివాస్ మనసును కుదిపేశాయి. ఒక ఉదయం అకస్మాత్తుగా గుండెపోటు వచ్చి శ్రీనివాస్ ఆసుపత్రిలో చేరాడు. డబ్బుతో మూసిన కేసు ప్రాణాల ముందు మాత్రం అర్థంలేనిదిగా మారింది.
ఈ క్షణంలో నాకు ఒక్కటే అర్థమైంది. మల్లయ్య కుటుంబానికి మనం చేసిన అన్యాయం ఎంత పెద్ద పాపమో ఇప్పుడు తెలుస్తోంది.
దైవాన్ని ప్రార్థిస్తూ శ్రీనివాస్ మనస్ఫూర్తిగా వేడుకున్నాడు. ఇంకో అవకాశం ఇస్తే గౌరీ కుటుంబాన్ని ఆదుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను అని నిశ్చయించుకున్నాడు. తన తప్పులను సరిదిద్దుకుని మంచి మార్గంలో నడవాలని ఆ క్షణంలో నిర్ణయించుకున్నాడు. కొన్ని రోజులలోనే శ్రీనివాస్ ఆరోగ్య సమస్యలు క్రమంగా తగ్గిపోయాయి. మళ్లీ శరీరం బలంగా మారి జీవితం పట్ల ఆశ నిండింది. తన తప్పుల వల్ల గౌరీ కుటుంబం ఎదుర్కొంటున్న కష్టాలు గుర్తొచ్చి మనసు భారంతో శ్రీనివాస్ గౌరీ ఇంటికి వెళ్ళాడు. వారి బాధకు తానే కారణమన్న భావన అతని హృదయాన్ని కలచివేసింది.
నా తప్పుల వల్ల మీరు ఇంత బాధపడుతున్నారని తెలుసుకుని చాలా బాధగా ఉంది. మీరు ఎదుర్కొంటున్న కష్టాలకు నేను కారణమయ్యాను. దయచేసి నన్ను క్షమించండి.
మా ఇంట్లో పెద్ద దిక్కుపోయింది. ఆ లోటు మాటలతో నింపలేరు.
మీరు మమ్మల్ని క్షమించకపోయినా తప్పులేదు. దయచేసి ఈ డబ్బు తీసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇది మా బాధ్యతగా తీసుకోండి.
లేదు శ్రీనివాస్ గారు, ఈ డబ్బు నేను తీసుకోలేను. కష్టమైనా సరే మా బిడ్డలను మా శక్తితోనే పెంచుకుంటాం.
నా కోసం కాదు, దయచేసి పిల్లల కోసం అయినా తీసుకోండి. వారి భవిష్యత్తుకు ఇది ఉపయోగపడుతుంది. ఇదే నా ప్రాయశ్చిత్తం.
పిల్లల భవిష్యత్తు కోసమేనని మీరు చెప్పిన మాటలు నా మనసును కదిలించాయి. వారి అవసరాల కోసం ఈ డబ్బును స్వీకరిస్తున్నాను. దేవుడు మీకు మంచే చెయ్యాలి.
గౌరీ ఒక చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకుని తన పిల్లలతో కలిసి గౌరవంగా జీవితం మొదలుపెట్టింది. కష్టాల్లోనూ ధైర్యంగా నిలబడి కొత్త ఆశలతో ముందుకు సాగింది.
మన కష్టానికి మనమే బలం పిల్లలు. ఈ చిన్న టిఫిన్ సెంటర్తో మన జీవితం మళ్లీ నిలబడుతుంది.
అమ్మా, మేము నీకు సహాయం చేస్తాం. బాగా చదివి కష్టపడి నీకు గర్వంగా మారతాం.
తన చేసిన తప్పుకు కార్తీక్ కూడా తీవ్రంగా బాధపడుతున్నాడు. అతను పూర్తిగా మారిపోయాడు. ఇప్పుడు తండ్రి వ్యాపారంలో సహాయం చేస్తూ అసహాయమైన పేద ప్రజలకు తోడ్పడుతున్నాడు. ఒక కుటుంబానికి పెద్ద దిక్కు లేకపోతే ఆ ఇంటి జీవితం అంధకారమే. కాని తప్పు తెలుసుకుని మారితే దేవుడే మార్గం చూపిస్తాడు. మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడితే కాలం కూడా కొత్త అవకాశం ఇస్తుంది. మంచి మార్గంలో వేసిన ప్రతి అడుగు చివరికి వెలుగైన భవిష్యత్తుకే దారితీస్తుంది.
ఈ కథను చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.